రాష్ట్రంలోని అత్యంత రద్దీ రైల్వే స్టేషన్ విజయవాడ మూడు ప్రాంతాలకు వెళ్లే రైళ్లన్నీ ఈ జంక్షన్ మీదుగానే రాకపోకలు సాగించాల్సి ఉంది రోజురోజుకు పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్య రైళ్ల సంఖ్యతో విజయవాడ జంక్షన్ పై విపరీతమైన ట్రాఫిక్ ఒత్తిడి పెరుగుతోంది అందుకే ప్యాసింజర్ రైళ్లను ప్రధాన స్టేషన్ వరకు కాకుండా శివారు స్టేషన్ల వరకే పరిమితం చేస్తున్నారు అయితే వాణిజ్య రాజధానిగా పేరుగాంచిన విజయవాడకు సమీప ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వివిధ పనులపై నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు పొరుగు జిల్లాల నుంచి వేలాది మంది తలలి వస్తుంటారు ఉద్యోగం కూలీ పనులకు వచ్చిపోయే వారి సంఖ్య చెప్పనక్కర్లేదు వీరందరినీ దృష్టిలో ఉంచుకునే రైల్వే శాఖ నరసాపురం భీమవరం మచిలీపట్నం తదితర ప్రాంతాల నుంచి విజయవాడకు ప్యాసింజర్ రైళ్లు నడుపుతోంది రెండేళ్ల క్రితం వరకు ప్యాసింజర్ రైళ్లన్నీ నేరుగా విజయవాడ ప్రధాన రైల్వే స్టేషన్ వరకు రాకపోకలు సాగించేవి ఇప్పుడు శివారు ప్రాంతాలకే పరిమితం చేయడంతో రామవరపాడు స్టేషన్ లోనే నిలిపివేస్తున్నారు కనీస రవాణా సౌకర్యాలు కల్పించకుండా రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు ఆర్టీసీ లేకపోవడంతో ఆటోలకు వందలాది రూపాయలు చెల్లించి నగరంలోకి రావాల్సి వస్తుందని వాపోతున్నారు విజయవాడలో జాబ్ చేస్తున్నానండి డైలీ గుడివేనండి నుండి విజయవాడకి జర్నీ చేస్తూ ఉంటాను ట్రైన్స్ అనేవి రామర్పాడు వరకే ఆగిపోవడం ద్వారా మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి రామర్పాడు నుండి విజయవాడకి వెళ్ళడానికి నాకు వంద రూపాయలు చాలా అంటే ఆటో వాళ్ళు నైట్ టైం అయితే రెండు వందలని మూడు వందల వరకు అడుగుతున్నారు నా పరిస్థితి అయితే ఇదిగా ఉంది ఇంకా డైలీ ప్రయాణించే వాళ్ళు ఇది చాలా సుదూర ప్రాంతాలకు ప్రయాణించే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు విజయవాడ స్టేషన్లోనే దిగి అడిగితే ట్రైన్ లేదమ్మా ఇక్కడి నుంచి రామరపర వెళ్ళాలి లేదంటే మీరు వేరే రూట్ ఏదైనా చూసుకోమన్నారు అదేంటి సార్ మేము ఎవరు వెళ్ళాలి కదా అంటే రామరపుర వెళ్ళాలి మీరు అని అన్నారండి ఇక్కడికి వచ్చి ఆపేస్తే నా తెలియనోళ్ళు పరిస్థితి ఎలాగా ఏంటి అనేది గురించి అది బెటర్గా చూస్తే విజయవాడ దాకా ట్రైన్ వెళ్తే బాగుంటుంది మాకు ఆటోలు కూడా ఇక్కడ సరిగ్గా సర్వే యాదవ్ అక్కడ వదిలేసారు మమ్మల్ని అక్కడ నడుచుకుంటే ఎలా వచ్చాన మొత్తం ఏం చేసి లగేజ్ ఉందండి లగేజ్ ఇతలతోటి మేము రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం ఉండదు ఇక్కడ నుండి ఆటోలకి మనిషికి వచ్చేసి వంద యాభై తీసుకుంటారు నైట్ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారు అది బస్సుకి అయితే తక్కువ తీసుకుంటారు మూడు రెట్లు రెట్టి అయిపోతుంది బస్సులు ఇక్కడ రావండి బయటికి వెళ్లాల్సింది మెయిన్గా ఏంటంటే విజయవాడ వరకు వెళ్తే బాగుండే గుడివాడ నుంచి విజయవాడలో పాసింజర్కి చాలా ఇబ్బంది పడుతున్నాం అండి ఇది రామరపాడు వరకు ఇస్తున్నారు నేను రోజు డైలీ సర్వీస్ చేస్తున్నాను చాలా ఇబ్బంది ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి మేము లోకల్కి వెళ్ళాలంటే కనీసం యాభై రూపాయలు వంద రూపాయలు అవుతున్నాయండి ఎవరి జీఆర్ వెళ్తే ప్రతి బండి ఇక్కడ ఆపేస్తాము ఎక్స్ప్రెస్ వల్లే ఎక్స్ప్రెస్ వల్లే వెళ్తాయండి అంటున్నారు అండి ఇప్పుడు సామాన్యుడు వెళ్తాక కూడా ఇబ్బంది పడిపోతున్నాయి చాలా ఇబ్బంది పడుతుంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారు కూలీలు నిత్యం రైళ్లలో రాకపోకలు సాగిస్తుంటారు ఇలాంటి వారు ఆటో ఛార్జీలు భరించలేకపోతున్నారు రోజూ రాను పోను వంద రూపాయల పైనే అవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బస్సు ఛార్జీలు పెరగడంతో పేద మధ్యతరగతి వారు ప్యాసింజర్ రైళ్ళను ఆశ్రయిస్తున్నారు రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు వారంతా ఆందోళన చెందుతున్నారు రామవరపాడు నుంచి ఆర్టీసీ బస్సు సౌకర్యమైన ఏర్పాటు చేయాలని లేకపోతే ప్రధాన స్టేషన్ వరకు ప్యాసింజర్ రైళ్ళను పొడిగించాలని కోరుతున్నారు పెద్ద స్టేషన్ లో ఉండదంటే ఇది ఇప్పుడేమో రావరపడకాడ నుంచి పెట్టాడంట మరి అక్కడ నుంచి ఇక్కడికంటే దూరం కదండీ పెట్టుకొని వచ్చాను అక్కడ నుంచి అక్కడైతే ఇరవై రూపాయలతో పోయేది ఇప్పుడు వంద అయింది అక్కడైతే గమ్మున ఇబ్బంది ఉండదు కదండి అందరికీ రోజు తిరిగే వాళ్ళకి అయితే ఇబ్బంది కదండీ మేము అంటే ఎప్పుడైనా వస్తాము మళ్ళీ రోజు డైలీ వెళ్ళేవాళ్ళకి అయితే ఇబ్బంది ట్రైన్ ఇప్పుడు ట్రైన్ దిగాక ఆటోకి వెళ్ళాలనుకో మనిషి క్యాబే బందర్ రోడ్డు వెళ్ళాలంటే మళ్ళీ అక్కడి నుంచి రావాలంటే మనిషి క్యాబే ఇప్పుడు ట్రైన్ కన్నా ఆటోకి అవుతుందిగా నేతలు నేసుకుని వాళ్ళు అంతంత ఎక్కడ మరి పోవాలంటే మరి గంట పడుతుంది మళ్ళీ అదే సరాసరి వెళ్ళింది అనుకో పావు గంటలో వెళ్ళిపోతాం రామరపూడి రావాలంటే రావాలంటే అడుగంట ఇటు గంట పడుతుంది ఈ ఈ లోపు ట్రైన్ మిస్ అయితే మళ్ళీ ఇది ఇది అయిపోతుంది కనీసం దీని గురించి ఆలోచించే ఇది కూడా లేదు లేకుండా డిఆర్ఎం గారికి ఫోన్ చేద్దాం చెప్తేనే ఆయన పట్టించుకోవట్లేదు ఇక్కడ మేడం గారు చెప్తే ఇక్కడ స్టేషన్ మాస్టర్ చెప్పినా కూడా వాళ్ళేం పట్టించుకోవట్లేదు ఇది ఈ సమస్య ఇప్పుడు వచ్చింది సార్ ఈ ట్రైన్ ఇక్కడ రామారపు స్టార్ట్ చేయడం అనేది ఎప్పటి నుంచో కూడా థర్టీ ఇయర్స్ నాకు తెలిసి కూడా థర్టీ ఇయర్స్ నుంచి మార్చాలంటూ భీమవరం వెళ్తుంది ట్రైన్ ఈ మధ్యలో మార్చారు మీ ప్రాబ్లమ్ ట్రాక్ కాడలేదు లైన్స్ కాడలేదు కారణాలు చెప్తున్నారు దాన్ని సెటరేట్ చేసుకోవాలి కానీ ప్రజలను ఇబ్బంది పెట్టకూడదుగా గతంలో ప్రయాణికులతో గెటకెటలాడిన ప్యాసింజర్ రైళ్లు రైల్వే శాఖ అనాలోచిత నిర్ణయంతో ఇప్పుడు జనం లేక వెలవెలబోతున్నాయి